శ్రీమన్మహాభారతము మూడు వందల నలభై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల పదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షి సుందోపసుందుల వృత్తాంతాన్ని ధర్మరాజుకు తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, చతుర్ముఖ బ్రహ్మ చెప్పగానే తిలోత్తమ ఇక సుందోపసుందుల మధ్యలో విరోధాన్ని కలిగించటం కోసం, వారి మరణానికి తాను హేతువు కావటం కోసం బయలుదేరింది. ఆ తిలోత్తమ సా తథేతి ప్రతిజ్ఞాయ నమస్కృత్య పితామహం చకార మండలం తత్ర విబుధానాం ప్రదక్షిణం. తిలోత్తమ చతుర్ముఖ బ్రహ్మకు నమస్కరించి ప్రతిజ్ఞ చేసి అక్కడ ఉన్నటువంటి దేవతలకు ప్రదక్షిణ చేసి వెళ్ళింది. అయితే ప్రదక్షిణ చేస్తూ ఉంటే అక్కడ ఆ బ్రహ్మగారు కూర్చున్నారు, శివుడు తూర్పు వైపుగా కూర్చున్నారు, బ్రహ్మనేమో దక్షిణానికి, దేవతలు ఉత్తరం, ఋషులు అన్ని వైపులా అందరూ కూర్చుని ఉన్నారు. తిలోత్తమ వారికందరికీ ప్రదక్షిణం చేస్తూ ఉంటే ఇంద్రుడు ఈశ్వరుడు తమ తమ స్థానాల నుండి ఆ తిలోత్తమ ఎటు వెడితే అటువైపు చూస్తూ ఉన్నారు. అట్లా చూస్తూ ఉండటం వలన వారికి తెలియకుండానే శంకరుడికి నాలుగు ముఖాలు ఏర్పడ్డాయి, మహేంద్రుడికి వెయ్యి ముఖాలు ఏర్పడ్డాయి, వెయ్యి కన్నులు ఏర్పడ్డాయి. ఇక మహర్షులు దేవతలు కూడా తిలోత్తమ ఎటు వెడితే అటు వారి వారి ముఖాలు తిరగటం మొదలుపెట్టాయి. అంటే అందరి చూపులు ఆ తిలోత్తమ శరీరము మీదనే లగ్నమైపోయాయి, ఒక్క బ్రహ్మ తప్ప.
ఆమె బయలుదేరగానే సుందోపసుందుల యొక్క నాశనము జరిగిపోయినట్టే అని మహర్షులు, దేవతలు అందరూ భావించారు. లోకాలన్నింటినీ సృజించగలిగినటువంటి చతుర్ముఖ బ్రహ్మ తిలోత్తమ వెళ్ళిపోగానే దేవతలను, ఋషులను అందరినీ వారి వారి ప్రదేశాలకు పంపించేశాడు బ్రహ్మ. ఇక సుందోపసుందులేమో ఇక్కడ భూమండలాన్నంతటినీ జయించి వారికి శత్రువులే లేరిక. అట్లా వారు మూడు లోకాలను వశపరుచుకొని ఉన్నారు. దేవతలు, గంధర్వులు, యక్షులు, నాగులు, రాక్షసులు, మానవులు ఇంతమంది నుండి ఎన్నో రకాలైనటువంటి సంపదలను అపహరించి ఆ సుందోపసుందులు చాలా సంతోషంగా ఉన్నారు. మూడు లోకాలలో వారిని ఎదుర్కొనేటటువంటి వారే లేరు. ఇక అద్భుతమైనటువంటి భోగములలో మునిగిపోతూ ఉన్నారు. సుందరమైనటువంటి స్త్రీలు, భక్ష్యాలు, భోజ్యాలు, సుగంధ ద్రవ్యాలు, అన్ని రకాలైనటువంటి అనుభవాలు, భోగాలు వారి చుట్టూ ఉన్నాయి. అంతఃపురాలలోని వనాలు, ఉద్యానాలు, పర్వతాలు, ఇక వారి మనస్సుకు ఏది నచ్చితే అది, ఎక్కడ నచ్చితే అక్కడ వారు విహరిస్తూ ఉన్నారు సుందోపసుందులు. ఒకరోజు వింధ్య పర్వత శిఖరాన వారు విహారం కోసమని వెళ్ళారు సుందోపసుందులు. అక్కడ చాలామంది స్త్రీలతో హాయిగా ఆనందిస్తూ ఉన్నారు. ఆ సమయంలో వారు వింధ్య పర్వతం మీద అనేక మంది స్త్రీలతో ఆనందముగా ఉన్నటువంటి సమయములో తతస్తిలోత్తమా తత్ర వనే పుష్పాణి చిన్వతి. ఈ తిలోత్తమ అక్కడికి వెళ్ళి ఒక ఎర్రని వస్త్రాన్ని ధరించి పూలు కోస్తూ వారి దృష్టిని మరల్చింది, వారిలో మోహాన్ని కలిగించింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.